శుద్ధ బల్పం అనేది తినటాన్ని మనం పికా అంటామండి. అంటే పైకా అంటే యూజువల్గా ఎనీమియా ఉన్న వాళ్ళల్లో, అంటే రక్త శాతం ఎప్పుడైతే తక్కువ అవుతుందో బాడీలో, అప్పుడు ఇలాంటివి తినాలనిపించటము, ఈ అంటే బియ్యం తినటము, శుద్ధలు తినటము, బలపాలు తినటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ ఇలాంటి సిమ్టమ్స్ అనేది ఉంటాయో అప్పుడు తప్పనిసరిగా మీరు మీ బ్లడ్ లెవెల్స్ చెక్ చేయించుకోవటం అనేది తప్పనిసరిగా ఉపయోగ అంటే చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఈ ఈ తినటం అనేది ఆ ఎనీమియాకి ఒక లక్షణం అన్నమాట. సో ఎప్పుడైతే మీ బాడీలో రక్త శాతం అనేది తగ్గుతుందో అప్పుడు ఇలాంటివి తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఎప్పు అంటే ఈ రక్త శాతం తగ్గటం వలన ఒక విధంగా కొన్ని కొన్నిసార్లు తెల్లబట్ట అనేది కూడా రావటం అనేది జరుగుతుంది. సో అంటే ఇప్పుడు ఎనీమియాని ట్రీట్ చేసుకోవటం అంటే ఎప్పుడైతే మీకు ఈ సిమ్టమ్స్ అనేది ఉంటూ ఉంటుందో అప్పుడు తప్పనిసరిగా మీ బ్లడ్ టెస్ట్ అనేది చేసుకొని ఆ బ్లడ్ లెవెల్స్ కనుక తక్కువ ఉన్నప్పుడు బ్లడ్ ఇంక్రీజ్ చేసుకోవటానికి ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట.